Back to NR Cooking and Vlogs. Happy New Year to all YouTubers and family members. ఇవాళ అయితే ఫస్ట్ అయితే వడ చట్నీ చేయబోతున్నా అండి. వడ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. పిల్లలైతే happy new year, new year special ఏంటి అన్నారు, అందుకోసం వడ అయితే చేద్దామని నైట్ అయితే 1 గ్లాస్ నానపెట్టానండి. ఓవర్ నైట్ నానబెట్టితే ఇలా ఉన్నాయి. ఇవి ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ అండి. ఇందులో ముందుగా నానబెట్టుకున్న మినప్పప్పు అండి. మినప్పప్పు వడలు చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ పుష్టిగా తినచ్చు. ఇదైతే 2 టైమ్స్ వేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ మెత్తగా గ్రైండ్ అయ్యేలాగా చూసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. వేసి
క్రోమ్లో పోతే క్రోమ్లో.
చూడండి, పిండి అయితే ఇలా రుబ్బుకున్నాము. ఇది ఒకసారి వాటర్లో వేస్తే పైకి వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు ఇలా వడలు వచ్చేస్తాయి.
సైట్లు.
చూడండి, పల్లీలు అయితే వేపుకోవాలి ఫస్ట్ పల్లీ చట్నీకి. చూడండి, పల్లీలకు అయితే ఇలా ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే పచ్చిమిర్చి చట్నీకి అయితే ఇవి మగ్గించుకోవాలండి. కొద్దిగా ఉల్లిగడ్డ, టమాటా, కొద్దిగా పచ్చిమిర్చి. ఇప్పుడైతే ఆయిల్ వేసేద్దాం. చూడండి, ఇలా మొత్తం ఫ్రై అవ్వాలి. కొద్దిసేపు మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇందులోనే కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది ఈ చట్నీ. ఇలా లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు అయితే వేయించుకున్నాం కదండి, ఇవి వేసుకోవాలి. ఇవి కొద్దిగా చిన్నగా తరుక్కున్న పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి వేస్తే చట్నీలో చాలా టేస్టీ వస్తుంది. ఇవి రెండు ఫస్ట్ మిక్సీ పట్టుక ఇందులో ఉప్పు అన్ని వాటర్ వేసి చట్నీ పట్టుకోవాలి. చూడండి, చట్నీ అయితే ఇలా రెడీ అయింది. ఇప్పుడు ఇది ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి.
పోపు అయితే పెట్టామండి. ఇప్పుడు పోపు ఇందులో చూడండి, కలర్ఫుల్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. పల్లీ చట్నీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్న వారు లైక్ అయితే కొట్టండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వడ చేసుకోవడానికి ఒక ప్యాన్ అయితే పెట్టి స్టవ్ వెలిగించానండి. ఇప్పుడైతే ఆయిల్ వేసేద్దాము. చూడండి, ఆయిల్ అయితే వేడవ్వాలి కొద్దిగా. చిన్న మంట మీద పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోతాయి. ఇదైతే వడపిండి రెడీ అయిందండి. ఇది ఒకటే ఇప్పుడు వేసేయడమే. ఇక్కడైతే ఆయిల్ అయితే చిన్నగా కాగుతుంది, వేడిగా ఉంది. ఫస్ట్ అయితే ఇలా వాటర్లో తడుపుకొని ఈ పిండిని ఇలా తీసుకొని రౌండ్గా చేసుకొని మధ్యలో బొక్క అయితే చిల్లు వేసి ఇలా వేయాలి. అంతే అండి. వడ అంటే ఏమో కాదు, చాలా సింపుల్. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఒక 4-5 వేసుకొని కాల్చుకోవాలి. చిన్న మంట పీన పెట్టి కాల్చాలండి. అప్పుడైతే లోపల బాగా మెత్తగా ఉంటాయండి. చూడండి, వడలైతే కొద్దిగా కాలాయి, తిప్పేసుకోవాలి ఇలా. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. చూడండి,
ఏమో కాబట్టి అది పెద్దగా వచ్చిందంత.
ఇంట్లో చేసుకునే వడలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఆయిల్ కూడా మంచిది అవుతుంది. బయట అయితే ఎక్కడ ఏది వేస్తారో తెలియదు కదా మనకు. చాలా టేస్టీగా ఉండే వడలైతే ఈరోజు చూపిస్తున్నాను మీకోసం. చూడండి, వడలైతే ఇలా. మీలో ఎంతమందికి వడ అంటే ఇష్టం అండి? కామెంట్ అయితే పెట్టండి. మీరు ఎలా చేస్తారో మాకు కామెంట్ అయితే పెట్టండి. నేనైతే ఇలా చేశాను.
అదే పేపర్
చూడండి, పేపర్ తీసుకొని పేపర్ మీద వేస్తున్న ఆయిల్ ఎక్కువ ఏదైనా ఉంటే పీల్చుకుంటుందని. చూడండి, వేడి వేడి వడ రెడీ. చూడండి, yummy yummy tasty tasty vada chutney ready.
వేడి వేడి వడ అయితే రెడీ అయిందండి. ఇప్పుడైతే టేస్ట్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేస్తున్నాను.
వావ్.